Hi, welcome to our channel. ఈరోజు వీడియోలో సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే నెక్ పార్ట్లో క్యాన్వాస్ అటాచ్ చేసి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. క్యాన్వాస్ కట్టింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది రెండు కూడా ఈ వీడియోలో ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చిన్న చిన్న టిప్స్ కూడా మీకు చెప్తాను. ఇక్కడ ముందుగా మనము లైనింగ్ తీసుకొని ఫోల్డింగ్ మన వైపు ఉంచుకొని ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క లెంత్ అలాగే నడుం బ్లౌజ్ కూడా తీసుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ అండ్ షోల్డర్ కూడా మనం మార్క్ చేసుకోవాలి. నెక్ కోసం నేను టూ ఇంచెస్, షోల్డర్ కోసం త్రీ ఇంచెస్ తీసుకొని మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను క్యాన్వాస్ పెట్టి మార్కింగ్ చేస్తాను అని చెప్పానుగా, క్యాన్వాస్ మీద ఎలా మార్కింగ్ చేయాలి అనేది కూడా చెప్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ neck two inches, shoulder three inches పెట్టుకున్నాక సిక్స్ ఇంచెస్కి ఆర్మ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ లెంత్ మార్క్ చేసుకున్నాక ఇలా టూ ఇంచెస్కి మనం ఖర్చులోకి వదులుకుంటాం కదా, అక్కడ నుండి ఆర్మ్ లెంత్ దగ్గరికి హాఫ్ తీసుకొని అక్కడ ఒక మార్క్, తర్వాత ఆర్మ్ లెంత్ పైనుండి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా, త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మధ్యలో వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇలా మార్క్ చేసుకుంటే ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా ముడతలు లేకుండా కరెక్ట్గా మనకి సైజ్ బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో అలా మెజర్మెంట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కోసం టూ ఇంచెస్ నెక్ లెంత్ ఉంటుంది కదా, నెక్ లెంత్ దగ్గర two and half inches mark చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక పావించు ఎక్స్ట్రాగా ఇక్కడ నేను నెక్ బయటికి మార్క్ చేస్తున్నా. ఇలా మార్క్ చేసుకుంటే కొంచెం నెక్ డీప్గా లీఫ్ షేప్లో నెక్ని డ్రా చేస్తున్నా కాబట్టి కొంచెం అక్కడ డీప్గా ఉంటేనే బాగుంటుంది. అందుకే ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకోవాలి నెక్ డీప్ని. ఇప్పుడు నెక్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నెక్ దగ్గర మనము కటింగ్ చేసుకునేటప్పుడు నెక్ కటింగ్ చేసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు మనము ఇక్కడ క్యాన్వాస్ వేద్దాం అనుకుంటున్నాం కదా, కాబట్టి నెక్ కట్ చేసుకోకుండా ఉండండి. నెక్ కట్ చేసుకోకుండా ఉంటే క్యాన్వాస్ వేసినప్పుడు నెక్ జారిపోకుండా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచు కుట్లలోకి వదులుకున్నాం కదా నడుం దగ్గర, అక్కడ బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచు మీకు ఒకవేళ ఇక్కడ కుచ్చు వస్తుంది అనుకుంటే, ఇట్లా కుచ్చులాగా వస్తుంది, ముడతలాగా ఉంటుంది బ్యాక్ పార్ట్ అనుకుంటే ఇక్కడ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల ఇక్కడ కుచ్చులాగా లేకపోతే ముడతలాగా రాకుండా నీట్గా వస్తుంది అనమాట బ్యాక్ పార్ట్ అనేది. ఇలా ఒకసారి మీకు ముడత కనుక వస్తే ఈ టిప్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. హ్యాండ్ కోసం ఇక్కడ నేను నాలుగు ఫోల్డ్ల మీద క్లాత్ని మడత పెట్టుకోవాలి. ఫోల్డింగ్స్ అన్నీ మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఓపెన్స్ ఆపోజిట్లో పెట్టుకొని మార్క్ చేసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్ లూజ్, హ్యాండ్ లెంత్ ఎంతైతే ఉంటుందో అన్ అందులో మైనస్ త్రీ ఇంచెస్ తీసుకొని హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకుంటే మీకు హ్యాండ్ కూడా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్నాం కదా, హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకొని టూ ఇంచెస్ అనేది ఖర్చుల కోసం వదులుకోవాలి. ఇక్కడ ఎంత మీకు సిక్స్ ఇంచెస్ నాకు హ్యాండ్ లెంత్ ఉంది కాబట్టి నేను ఇక్కడ three inches hand down mark చేసుకున్నా. మీకు ఒకవేళ సెవెన్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ అట్లా ఎట్లా ఎట్లా ఉన్నా కూడా దానిలో నుండి మైనస్ త్రీని తీసేయండి. సిక్స్ ఇంచెస్ నుండి నేను మైనస్ త్రీ తీస్తే నాకు త్రీ ఇంచెస్ వచ్చింది కదా. మీరు సెవెన్ తీసుకున్నారనుకోండి, సెవెన్ ఇంచెస్ నుండి మైనస్ త్రీ తీసేయండి. అప్పుడు ఎంత వస్తుందో అంత మీరు హ్యాండ్ యొక్క డౌన్ అనేది తీసుకోండి. అలా అయితే మీకు ముడతలు రాకుండా నీట్గా అనేది వస్తుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక హ్యాండ్ డౌన్ కోసం ఇలా మార్క్ చేసుకోండి. ఆ మార్క్ చేసుకున్నది ఇప్పుడే కట్ చేసుకోకండి. మీరు కొత్త వారికి ఇది మాత్రం యూజ్ఫుల్ అవుతుంది చూడండి. ఏంటంటే అది మార్క్ చేసుకున్నాక క్లాత్ని కట్ చేసుకోకుండా ఉంటే మనం హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు క్లాత్ రివర్స్ తీసుకున్నాక కట్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడే కరెక్ట్ ఇప్పుడు ఒకవేళ కట్ చేసుకొని తర్వాత మనం హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు రెండు ఒకే వైపు వేసుకోవడం అలా కన్ఫ్యూజ్ అయిపోతుంటాం కాబట్టి ఇప్పుడు కట్ చేసుకోకుండా మనము స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని తీసుకొని క్లాత్ మీద ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్న తర్వాత నెక్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకొని రౌండ్ షేప్ అనేది ఇక్కడ ఇస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ రౌండ్ కాబట్టి రౌండ్గా ఇచ్చి ఇక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది డౌన్ తీసుకోండి, చంక డౌను. ఇలా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో ముడత లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ యొక్క చెస్ట్ లెంత్ ఎంత ఉందో అంత తీసుకోండి. షోల్డర్ మధ్య నుండి తీసుకొని మెయిన్ డాట్ ఎక్కడైతే ఎక్కడి దాకా అయితే ఉంటుందో అక్కడ దాకా తీసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకునేటప్పుడు క్లాత్ని మాత్రం అస్సలు సాగదీయకండి. సాగదీయకుండా ఉంచుకొని, అంటే గట్టిగా లాగకుండా మంచి ఎంతైతే మనకు లెంత్ కరెక్ట్గా ఎంతైతే ఉంటుందో అంతే పట్టి మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్నాక మనం మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం మనకు క్లాత్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకొని ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే సైడ్కి కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి నడుం లూజు ఎంతైతే ఉంటుందో అంతలో అందులో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి. అంటే నాకు టెన్ అండ్ లెవెన్ ఇంచెస్ వచ్చింది. లెవెన్ ఇంచెస్ అయితే నేను టెన్ అండ్ హాఫ్ ఇంచెస్కే మార్క్ చేసుకుంటున్నాను. ఈ లెంత్ అయితే మనకు సరిపోతుంది అనమాట పొడవు. ఇప్పుడు ముందు సైడ్ ఏమో మూడున్నర ఇంచులు, మధ్యలో రెండున్నర ఇంచులు, లాస్ట్కి మూడు ఇంచులు పెట్టుకొని మార్క్ చేసుకోండి. అలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోండి. షేప్ బెల్ట్ ఎప్పుడైనా సరే లైనింగ్ పీసులు నాలుగు పీసులు ఉండాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు పీసులు ఉంటే సరిపోతుంది. లైనింగ్ మాత్రం నాలుగు పీసులు పెట్టుకోండి. ఒకవేళ మీకు లైనింగ్లో క్లాత్ మిగలకపోతే వేరే క్లాత్ అయినా వేసుకోండి, కానీ షేప్ బెల్ట్ల కోసం మాత్రం నాలుగు లైనింగ్ పీసులను మాత్రం వేసుకోవాలి. అట్లా అయితేనే స్టిప్గా ఉంటుంది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాం చూడండి. ఇక్కడ ఏంటంటే నాకు ఫ్లవర్స్ ఇలా రివర్స్లో వచ్చాయి. బార్డర్ సైడ్ కాకుండా బార్డర్ సైడ్ ఉన్నప్పుడు అడ్డంగా వచ్చినాయి అనమాట, నిలువుగా రాలేదు. ఇలా డీటెయిల్డ్గా ఫ్లవరింగ్ ఉన్నప్పుడు మీరు కంపల్సరీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఏంటంటే ఫ్లవర్స్ ఎలా అయితే ఉన్నాయో మనకు అలా కట్ చేసుకోండి. ఇప్పుడు నాకు ఇది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నాకు బార్డర్ వరకే వస్తుంది హ్యాండ్స్, కొంచెం ఒక్క ఫ్లవర్ మందమే కట్ అవుతుంది కాబట్టి అంత తేడా ఏం కనిపించదు అనేసి నేను బార్డర్ దగ్గర కట్ చేసుకుంటున్నా. మీకు ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ మాత్రం త్రీ బై అదే ఎల్బో హ్యాండ్స్ కట్ చేసుకుంటే మాత్రం టెన్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అట్లా కట్ చేసుకుంటే క్లాత్ని స్ట్రైట్గా వేసుకోండి. ఫ్లవర్స్ ఇలా పైకి ఉంటాయి కదా, అట్లా పైకి ఉండేటట్టు చూసుకొని ఎక్కడ నుండి అయితే ఉంటుందో పైకి అలా పెట్టుకొని మాత్రం హ్యాండ్స్ కట్ చేసుకోండి. నాకు ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి నేను బార్డర్ వరకే కట్ చేసుకున్నా, తేడా ఏం కనిపించదని. బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా మంచిగా చూసుకొని కట్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అయినామనుకో బ్లౌజ్ మొత్తం లుకింగ్ అనేది మారిపోతుంది అనమాట. ఫ్లవర్స్ రివర్స్లో వస్తే బాగుండవు కదా, ఎవరు కూడా ఇష్టపడరు. కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకునేటప్పుడు ఇలా డిజైన్లు ఏమైనా వచ్చినప్పుడు బూటీస్ ఫ్లవర్స్ ఇలా వచ్చినప్పుడు పై సైడు కింది సైడు అలా చూసుకొని కట్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్స్ అనేవి స్ట్రైట్గా వచ్చేటట్టు చూసుకుని కట్ చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయించుకు కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి. అలా అయితే మనము తర్వాత జాయింట్ చేసుకున్నాక కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవచ్చు. కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా ఉంచుకొని క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ కూడా చూడండి, నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి రెండు పీసెసే కట్ చేసుకున్నా, ఎందుకంటే లైనింగ్ పీసెస్ నాలుగు కట్ చేసుకున్నాం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు రెండు పీసెస్ సరిపోతుంది. ఇప్పుడు కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ తీసే ముందు ఇప్పుడు నెక్ పార్ట్ దగ్గర మనము క్యాన్వాస్ వేసుకుందామని చెప్పాను కదా, ఆ క్యాన్వాస్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు మనకు బ్లౌజ్ లెంత్ నెక్ లెంత్ ఎంత ఉందో దానికి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. టూ ఇంచెస్ అయితే సరిపోతుంది, లేకపోతే one and half inch extra తీసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర మార్క్ చేసుకోండి. మనం లైనింగ్ మీద ఎలా మార్క్ చేసుకున్నామో అలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ టూ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని నెక్ లెంత్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్ అలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఒక పావించ్ అనేది కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా డిజైన్ కోసం, లీవ్ డిజైన్ కోసం, కాబట్టి ఇక్కడ కూడా ఒక పావించ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని డిజైన్ని మార్క్ చేసుకున్నాక ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న డిజైన్ నుండి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది క్యాన్వాస్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. బ్లౌజ్కి జాయిన్ చేసుకున్నప్పుడు కూడా మనకు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నది కూడా మార్క్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ మనం నెక్ దగ్గర ఒక పావించు ఇలా మార్క్ చేసుకోండి, ఒక లైన్. ఇది కట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇది కట్ చేసుకుంటే మనం నెక్ ఎలా ఉందో అలా కట్ చేసుకుంటాం కదా. పైదాకా కట్ చేసుకుంటే ఏమైందంటే మనకు షో అదే నెక్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర జారిపోయినట్లు ఇలా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు మొత్తం ఒకేసారి కట్ చేసుకోకుండా నెక్ దగ్గర పావించి వదిలిపెట్టుకొని కట్ చేసుకున్నారనుకోండి, షోల్డర్ అనేది జారిపోకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. మనము క్యాన్వాస్ వేసినప్పుడు నెక్ దగ్గర కట్ చేసుకుంటే షోల్డర్ డ్రాప్ అయినట్టు వస్తుంది, ఎందుకంటే పీసెస్ కొంచెం వెడల్పుగా అవుతాయి కదా మనం. కాబట్టి ఇది మాత్రం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా, కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం క్లాత్ని అదే క్యాన్వాస్ని ఒక పావించి వదిలిపెట్టుకొని కట్ చేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం లైనింగ్ క్లాత్కి అంటించుకోవాలి. ఒక సైడ్ షైనింగ్గా ఉంటుంది కదా, షైనింగ్గా ఉన్న సైడు ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది అనమాట క్లాత్కి. ఇప్పుడు నేను ఐరన్ చేసుకున్నా. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ పెట్టుకోండి. లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏమో క్యాన్వాస్ మనం అతికిచ్చినాం కదా, అతికిచ్చింది పై వైపు ఉండేలా పెట్టుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి. ఈ స్టిచ్ అయితే మనం క్యాన్వాస్ పక్క నుండే స్టిచ్ చేసుకోండి. క్యాన్వాస్ పక్క నుండి స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి డిజైన్ అనేది మంచిగా కరెక్ట్గా కనబడుతుంది అనమాట. క్యాన్వాస్ మీద స్టిచ్ చేసుకోకండి, ఎందుకంటే క్యాన్వాస్ మీద స్టిచ్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి క్యాన్వాస్ పక్క నుండే కుట్టు వచ్చేటట్టు మొత్తం నెక్ మొత్తం అలానే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర ఒక పావించు క్లాత్ని అనేది మనం ఉంచుకొని కట్ చేసుకోవాలి. దగ్గరికి కాకుండా ఒక పావించు దూరంలో ఇలా నెక్ ఎలా అయితే ఉందో అలా షేప్ని మనం ఇక్కడ ఇచ్చుకోవాలన్నమాట.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి రౌండ్స్ తిరిగే దగ్గర తర్వాత అక్కడ అక్కడక్కడ కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటే మనకి రౌండ్ నీట్గా తిరుగుతుంది. ఇప్పుడు రివర్స్ తీసుకోవాలి. ఇలా రివర్స్ తీసుకున్నాక ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ అనేది పడొద్దు. లైనింగ్ క్లాత్ మీద మొత్తం కరెక్ట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్ని పైకి అనుకుంటూ ఇలా స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి నెక్ దగ్గర ముడతలు రాకుండా నీట్గా అనేది మనకి నెక్ వస్తుందన్నమాట. ఇక్కడ రౌండ్ దగ్గర కూడా జాగ్రత్తగా క్లాత్ని తిప్పుకుంటూ నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ మీదనే వేసుకోండి, పక్కకు అస్సలు వేసుకోకండి. అంటే మెయిన్ క్లాత్ మీద అస్సలు స్టిచ్ పడద్దు. అలాగే ఇక్కడ క్యాన్వాస్ ఉంటుంది కదా, క్యాన్వాస్ చివర్లో కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ ఉతికినాక కూడా మనం వాష్ చేసినా కూడా క్యాన్వాస్ అనేది మొత్తం ఒకే దగ్గరికి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను క్లాత్ని జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. నేను గమ్మ పెట్టుకొని జాయింట్ చేసుకున్నా మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టుకొని జాయింట్ చేసుకున్నాక ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకున్నాక మనం వెనకాల డాట్స్ అనేది వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ తీసుకు ఒక హాఫ్ ఇంచ్ వరకు కుట్టు స్టార్టింగ్లో హాఫ్ ఇంచ్ నుండి నాలుగు ఇంచుల వరకు ఇలా స్టిచ్ వేసుకోవాలి. పైకి వస్తుంటే స్టిచ్ అనేది సన్నగా వేసుకుంటే సరిపోతుంది. రెండో సైడ్ కూడా ఇలాగే వేసుకోవాలి. రెండు కూడా సమానంగా ఉండేటట్లు చూసుకొని కుట్టు అనేది వేసుకోండి. ఇలా రెండు డాట్లు సమానంగా చూసుకొని వేసుకోవాలి. రెండు డాట్లు వేసుకున్నాక ఇప్పుడు మీకు కావాలంటే పైపింగ్ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం బ్యాక్లో బ్యాక్ బెల్ట్ స్టిచ్ చేస్తున్నా. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం డాట్స్ వేసుకున్నాం కదా, డాట్స్ వేసుకున్న దగ్గర ఒక చిన్న కుచ్చులాగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి బ్లౌజ్ అనేది పైకి లేవకుండా మంచిగా నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు అలా కుట్టుకున్న తర్వాత పైనుండి లైనింగ్ క్లాత్ మీద నుండి కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకి బ్యాక్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మనం బ్యాక్ పార్ట్కి ఎలాగైతే క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకున్నామో ఫ్రంట్ పార్ట్లో కూడా అలాగే క్యాన్వాస్ పేపర్ కట్ చేసుకొని నేను అంటించుకున్నాను. లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసుకున్నాం. ఇలా ఐరన్ చేసుకున్నాక కూడా సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకున్నామో క్యాన్వాస్ పక్క నుండే స్టిచ్ వచ్చేటట్టు స్టిచ్ చేసుకొని రివర్స్ తీసుకొని రివర్స్ తీసుకున్నాక పైనుండి లైనింగ్ క్లాత్ నుండి మనకి కుట్టు వచ్చేలాగా కుట్టు వేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా అయితే కుట్టుకున్నామో అలానే ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ కుట్టుకోండి. ఇలా కుట్టుకున్నాక ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ని రెండింటిని కూడా గ్లూ పెట్టి అంటించుకోవాలి. గ్లూ పెట్టి అంటించుకున్నాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోండి. ఇలా గ్లూ పెట్టి అంటించుకున్న ఫ్రంట్ పార్ట్ రెండు కూడా.
ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ వేసుకోవాలి. ఉక్సుల పట్టి కాజాల పట్టి దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి డాట్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ షోల్డర్ మధ్యలోకి నుండి తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతోని టూ అండ్ హాఫ్ ఇంచు పొడవుతోని మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఇలా మెయిన్ డాట్ వేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర కూడా సేమ్ ఒక హాఫ్ ఇంచుతోని మూడున్నర ఇంచుల వరకు పొడవుతోని డాట్ అనేది వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్లో రెండు పార్ట్స్ కూడా డాట్స్ వేసుకోవాలి. ఇలా రెండు పార్ట్లు కూడా డాట్ వేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ని స్టిచ్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు లైనింగ్ ఫ్యాబ్రిక్ని తీసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనకు main fabric lining fabric stitch చేసుకున్న తర్వాత లైనింగ్ ఫ్యాబ్రిక్ నుండి స్టిచ్ ఇంకొకటి వేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్టింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇన్విజిబుల్గా ఎలా స్టిచ్ చేస్తానో మీకు ముందు వీడియోలో కూడా క్లియర్గా చూపించాను. కావాలంటే ఒకసారి వెళ్ళి చూడండి. ముందు వీడియోలో చాలా క్లియర్గా ఇట్లా క్లాత్ అనేది ఎక్కడ కూడా పోగులు లేకుండా నీట్గా ఉండేటట్టు ఇన్విజిబుల్గా, అంటే మనకి క్లాత్ అనేది బయటికి కనిపించకుండా ఎలా షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకోవాలో చూపించాను, చూడండి. అలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకి ఇట్లా కొన్ని క్లాత్లకి బాగా పోగులు పోతుంటాయి కదా, ఆ పోగులు పోయే వాటికైతే ఇంకా కరెక్ట్గా ఉంటుంది. బయట అసలు ఒక్క పోగు అంటే ఒక పోగు కూడా బయటికి కనిపించకుండా నీట్గా క్లాత్ అంతా లోపలికి ఫోల్డ్ అయి ఉంటుంది కాబట్టి చాలా నీట్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ అనేది. కాబట్టి ఇలా ఒకసారి స్టిచ్ చేసుకొని చూడండి. మీకు కూడా ఒక్కసారి రెండుసార్లు ట్రై చేశారనుకోండి ఈజీ అయిపోతుంది. మీరు కూడా అన్ని బ్లౌజులకి ఇలానే స్టిచ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు రెండు పార్ట్ కూడా నేను షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేశాను. స్టే షేప్ బెల్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి కొరకు క్లాత్ కట్ చేసుకోవాలి. ఇలా రెండు పీసెస్ కట్ చేసుకున్నాక ఉక్సుల పట్టి కోసం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. ముందు కాజాల పట్టి కోసం స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ తీసుకొని పైన మనం నెక్ ఆల్రెడీ స్టిచ్ చేసాం కాబట్టి పైన కూడా ఫోల్డింగ్ చేసుకోండి. లోపలికని ఫోల్డింగ్ చేసుకొని కింద కూడా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పైనుండి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోండి. స్టార్టింగ్లో మరియు ఎండింగ్లో కూడా రబ్ వేసుకున్నారనుకోండి మీకు స్టిచ్ కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కుట్టు స్టార్ట్ చేసేటప్పుడు అలాగే ఎండ్ చేసేటప్పుడు రెండు సార్లు కూడా రబ్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోండి.
ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటే ఉక్సుల పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు కాజాల పట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక కింద ఒక ఫోల్డ్ పెట్టుకోండి. పెట్టుకున్నాక మెయిన్ ఫ్యాబ్రిక్ రివర్స్లో ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ముందు రఫ్ వేసుకొని స్టిచ్ చేసుకునేటప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అలాగే ఫ్రంట్ పార్ట్ని మూడింటిని కూడా కరెక్ట్గా సేమ్ వచ్చేలాగా చూసుకొని కుట్టు అనేది మూడింటి మీద పడేటట్టు చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైన కూడా ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోపలికి ఒక ఫోల్డ్ చేసి మరి ఇంకొక ఫోల్డ్ చేసి ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి ఉక్సుల పట్టి కాజాల పట్టి కూడా రెడీ అయిపోతుంది. ఈ కాజాల పట్టి ఇట్లా రెండు ము రెండు కుట్లు అనేది వేసుకోవాలి. ఒక స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ ఒక పాదం ఇంచు గ్యాప్తోని ఇంకొక స్టిచ్ వేసుకుంటే ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టి రెండు రెడీ అయిపోయినాయి కదా. చూడండి, రెండు కూడా సమానంగా వచ్చినాయి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ neck already front part back part canvas stitch చేసుకున్నాం కాబట్టి షోల్డర్ జాయింటింగ్ అనేది రెండు క్లాత్లను పట్టుకొని రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. ఇలా డబల్ కుట్లు వేసుకోవాలి రెండింటికి కూడా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. హ్యాండ్స్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ హ్యాండ్కి మనం లైనింగ్ రివర్స్ తీసుకున్నప్పుడు బయటికి రాకుండా ఉండడానికి ఇక్కడ ఒక ఒక విషయం చెప్తాను, గమనించండి. మనం హెమ్మింగ్ చేసుకోకుండా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఏంటంటే first hand main main fabric right side ఉంచుకోండి, దాని మీదంగా లైనింగ్ వేసుకోండి. లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్లో ఉంచుకోండి, లైనింగ్ దాని మీద నుండి పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా స్టిచ్ చేసుకున్నాక ఒక స్టిచ్ లైనింగ్ మీద నుండే వేసుకోండి. ఈ స్టిచ్ మాత్రం లైనింగ్ మీదనే రావాలి, కరెక్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అస్సలు రావద్దు. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దాని పక్క నుండే ఇంకో స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మనము ఫస్ట్ స్టిచ్ వేసుకున్నప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కలిపి వేసుకుంటాం కదా, దానిపైనుండి ఇంకొక స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే హెమ్మింగ్ చేసినట్టు స్టిఫ్గా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, దాని పక్క నుండే ఇంకో స్టిచ్ ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది బయటికి అస్సలు రాదు. ఎక్స్ట్రా నాకు కొంచెం జాయింట్ అనేది పడింది హ్యాండ్ దగ్గర, హ్యాండ్ డౌన్ దగ్గర, కాబట్టి జాయింట్ వేసుకున్నా. వేసుకున్నాక మనకి హ్యాండ్ లెంత్ అయితే ఎంత ఉంటుందో అంత కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత మిడిల్లో ఇట్లా డాట్ పెట్టుకోవాలి, అదే కటింగ్ పెట్టుకోవాలి. అలా కటింగ్ పెట్టుకున్నాక నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీసాను, అది మిస్ అయింది.
ఫ్రంట్ పార్ట్ కూడా లోతు తీసుకున్నాక ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్కి హ్యాండ్స్ జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి షోల్డర్ లెంత్ ఎంతైతే ఉందో అంత తీసుకోండి. సైజ్ బ్లౌజ్లో షోల్డర్ లెంత్ ఎంత ఉందో మనం కుట్టుకున్న దాని లెంత్ ఎంత ఉందో అంత చూసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. నాకు కొంచెం ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ దగ్గర మనం మిడిల్లో హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు సెంటర్లో కట్ పెట్టుకున్నాం కదా, ఆ కటింగ్ పాయింట్ తర్వాత షోల్డర్ పాయింట్ రెండు ఒకే దగ్గర ఉంచుకొని అక్కడ నుండి మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేసినాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ బ్యాక్ పార్ట్ తక్కువ, లేకపోతే ఫ్రంట్ పార్టే తక్కువ బ్యాక్ పార్ట్ ఎక్కువ హ్యాండ్ అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మధ్యలోనే స్టిచ్చింగ్ అనేది షోల్డర్ దగ్గర నుండి స్టార్ట్ చేయండి. షోల్డర్ దగ్గర నుండి మనకి హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తే మనకి ఎక్కువ తక్కువ రావడం అనే సమస్య అస్సలు ఉండదు. రెండో హ్యాండ్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న షోల్డర్ని కట్ చేసుకొని షోల్డర్ దగ్గర మనం జాయింట్ చేసుకున్నాం కదా, జాయింట్ చేసుకున్న దగ్గర మనకు ఇప్పుడు సెంటర్ ఇలా హ్యాండ్ హ్యాండ్ మధ్యలో కట్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. పెట్టుకొని అక్కడ ఒక రఫ్ వేసుకొని ఇప్పుడు అక్కడ నుండి స్టిచ్ అనేది స్టార్ట్ చేస్తే మనకి ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా రివర్స్లో కూడా ఇంకో స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ కూడా జాయింటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ జాయింట్ చేసుకుంటే అయిపోతుంది. ఇలా డబల్ స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేసుకున్నాక నేను ఓవర్లాక్ చేసుకున్నా రెండు కూడా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మనకు సైజ్ బ్లౌజ్ హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంత hand loose hand hand loose దగ్గర మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర నుండి ఆర్మ్ హోల్ దాకా ఒక మార్క్ చేసుకోండి. సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో అంత ఇలా మార్క్ చేసుకున్న తర్వాత రెండు కూడా రెండు బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెండు కూడా సమానంగా పట్టుకొని ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. అలా సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకోకపోతే ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది, అక్కడ షేప్ అనేది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకోండి. అలా వేసుకుంటే ఇలా ప్లస్ లాగా వస్తుంది. ఇలా ప్లస్ లాగా వస్తే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అక్కడ ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు సెక్ ఇంకో సైడ్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకొని అక్కడ మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఆర్మ్ హోల్ దగ్గర కూడా షోల్డర్ దగ్గర నుండి మెజర్ చేసుకొని ఎంతైతే లెంత్ వస్తుందో అంత లెంత్ దగ్గర మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా సమానంగా పట్టుకొని స్టిచ్ అనేది కింది వరకు అలాగే వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా రెండు స్టిచ్లు వేసుకుంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎక్స్ట్రా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాం కదా.
అంతే, బ్లౌజ్ అనేది మనకు రెడీ అయిపోయింది. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనము సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ని చేసుకోవచ్చు ఈజీగా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.